ఇక హైదరాబాద్లో టీజీపీఎస్సీ ముట్టడికి ఏబీవీపీ కార్యకర్తలు ప్రయత్నించారు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఏబీవీపీ బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో టీజీపీఎస్సీ ముట్టడికి ఏబీవీపీ కార్యకర్తలు ప్రయత్నించారు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఏబీవీపీ బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు.